బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, వాళ్ళు పరిశుద్ధాత్మ పొందిన తరువాత సంఘానికి వాళ్ళు చక్కటి ఉపదేశం చేశారు. ఈ ఉపదేశ ప్రకారంగానే మీరు జీవించాలి. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామాన బాప్తిస్మము పొందండి, పరిశుద్ధాత్మనే వరం పొందుకుంటారు. మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందండి. అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగకుండా ఉండండి అని చెప్పాడు. సంఘం ఏర్పరచబడిన తరువాత, సంఘంలో క్రమంగా ప్రార్థనలు ప్రారంభమైన తరువాత సంఘానికి చక్కటి ఉపదేశము ఇచ్చారు. ఈ రోజున సంఘాలలో ఈ ఉపదేశాలు కనిపించడం లేదు. కొంతమంది బాగానే ఉంటారు. పరిశుద్ధాత్మ దగ్గరికి వచ్చిన తరువాత అంటారు కొంతమంది, పరిశుద్ధాత్మ లేదు, వాళ్లకు దయ్యాలు పట్టినాయి అని అంటారు. పొరపాటు, ఆ రీతిగా మాట్లాడకూడదు. ప్రభు చెప్పాడు, నేను పంపే పరిశుద్ధాత్మ ఆదరణకర్త, అది సత్య స్వరూపియగు ఆత్మ, మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. ఆ ఆత్మ యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటుంది అని చెప్పాడు. మనతో కూడా ఉండేటటువంటి ఆత్మను లేదు అని బోధించేది, ఆత్మ పొందిన బిడ్డల్ని దయ్యాలు అనేది, వారు ఆత్మతో నింపబడి భాషలతో మాట్లాడేటప్పుడు దయ్యాలు మాట్లాడుతున్నారనేది, ఇవన్నీ కూడా మనము చేయకూడదు. మనకు అర్థం కాకపోతే నెమ్మదిగా ఉందాం. బైబిల్లో ఆ రీతిగా జరిగాది. బైబిల్లో ఆ రీతిగా భక్తులు చెప్పారు, ఆ రీతిగా వాళ్ళు పాటించారు. తరువాత సంఘం 3వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికీ ఏం జరిగిందో తెలుసా? ప్రార్థనా కాలమున పగలు 3 గంటలప్పుడు పేతురు యోహానులిద్దరు కూడా ఏం చేశారంటే, వారు శృంగారం అనే దేవాలయం దగ్గరికి వెళుతూ ఉన్నారు. ఆ దేవాలయంలో ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ఆ శృంగారం అనే దేవాలయం దగ్గరికి వెళుతున్నప్పుడు పుట్టుకతో కుంటివాడు ఒక ఆయన కూర్చున్నాడు. వాడు వారి వైపు చూశాడు. వారి వైపు చూసినప్పుడు ఏ ఆశతో చూశాడంటే, వీళ్ళు వెండిస్తారు, బంగారం ఇస్తారు, అంత హుందాగా ఉన్నారు వీళ్ళు అని. దైవ సేవకులు తమ పేదరికాన్ని, దైవ సేవకులు ఎప్పుడు కూడా తమకున్న లోటుపాట్లను లోకానికి కనపరుచుకూడదు.
దైవ సేవకులు ఎప్పుడు కూడా గౌరవంగా బ్రతికేది నేర్చుకోవాలి. 10 రోజులు మనకు భోజనం లేకపోయినా అప్పుడే బిర్యానీ తిన్నట్టుగా మనము కనిపించాలి. ఆ కుంటివాడు వాళ్ళని చూసి ఏదో నాకు దొరుకుతుందని చెప్పారు. వాళ్ళు అంటున్నారు, ఏమయ్యా, మా దగ్గర వెండి బంగారాలు లేవు, మేము యేసు మాకిచ్చింది నీకు ఇస్తామని చెప్పారు. యేసు మాకేదైతే ఇచ్చాడో అది మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు అన్నారు, నజరేయుడైన యేసు నామంలో లే అని చెప్పారు. బైబిల్ చెప్తాది, నజరేయుడైన యేసు నామంలో లే అని చెప్తూనే వాని చీల మండలములలో బలం ప్రవేశించాది. వానికి చేయూతనిచ్చారు. వాడు లేచి నిలబడి గంతులు వేసుకుంటూ వారికంటే ముందుగా శృంగారం అనే దేవాలయంలోనికి వెళ్ళాడు. నన్ను గమనించాల్సింది, దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశాడు. ప్రియులారా, గమనించాలి. సంఘము మొట్టమొదట దేవుని యొక్క వాక్య ప్రకారముగా దేవుడు చెప్పినట్లుగా యెరూషలేములో కనిపెట్టి ఆత్మ పొందుకొన్నది. సంఘము మానకుండా ప్రార్థన చేసేదిగా ఉంది. సంఘము అద్భుతాలు చేసేదిగా మారిపోయాది. దయచేసి గమనించాలి, అద్భుతాలు ఉన్నాయి, సూచక్రియలు ఉన్నాయి, మహత్కార్యాలు ఉన్నాయి. ఈ భూమి మీద యేసు అనే నామం ప్రకటించబడే అన్ని రోజులు కూడా అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. నా జీవితంలో కూడా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. నాకు 5 కార్ యాక్సిడెంట్లు జరిగాయి, 3 బస్ యాక్సిడెంట్లు జరిగాయి, నా వెన్నుపూసలో 2 ఆపరేషన్లు జరిగాయి. డాక్టర్లు అన్నారు, ఇతడు లేవడు, చచ్చేంత వరకు ఇలాగే పడుకోవాలి అని. దేవుని మహా అద్భుతం, 5 మాసాలకు నేను లేచి నడిచాను. ప్రభు నాతో మాట్లాడాడు, రాజశేఖర్ లేచి నడువు, నా పని కొరకు నేను నిన్ను సిద్ధపరిచాను అని ప్రభు స్పష్టంగా చెప్పాడు. నేను లేచి నడవటానికి ప్రభువు కృప దయచేశాడు. నా కళ్ళు 4 సార్లు గుడ్డివైపోయాయి. కళ్ళు రావని చెప్పారు. రెటీనా పూర్తిగా దెబ్బతినింది, దానికి ఆపరేషన్ లేదన్నారు. అయితే దేవుని మహాకృప, ఆ కనికరం గల దేవుడు తిరిగి స్పష్టమైన దృష్టిని ఆయన ప్రసాదించాడు. ఉన్నాయి అద్భుతాలు, ఉన్నాయి మహత్కార్యాలు ఉన్నాయి. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, యేసు అనే నామం భూమి మీద వినిపించే అంత దినాలు దేవుడు అద్భుతాలు చేస్తూనే ఉంటాడు. ఈ రాత్రి కూడా మీ మధ్యన ప్రభు అద్భుతాలు చేయటానికి శక్తిమంతుడే. ఈ రాత్రి కూడా ఆశ్చర్యమైన కార్యాలు చేయటానికి శక్తిమంతుడే అయినా అందులో సందేహం లేనే లేదు. దయచేసి గమనించాలి. 3వ అధ్యాయంలో అద్భుతాలు ప్రారంభమయ్యాయి. 4వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికీ 4వ అధ్యాయం 33వ వచనం 31వ వచనాన్ని చదువుతాను చూడండి. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించారు. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండి ఎవరునూ తనకు కలిగిన వాటిలో ఏదియూ తనది కాదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఇదియు కాక అపోస్తలులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దయపెట్టిరి గనుక వారిలో ఎవనికిని కొదువ లేకపోయెను అని వాక్యం సెలవిస్తాది. సార్, 4వ అధ్యాయంలో సంఘం ఎలాగ మారిపోయాదంటే చూడండి, అందరూ వాళ్ళు ప్రార్థన చేయటానికి కూడుకునేవారు. వారు ప్రార్థన చేస్తున్నప్పుడు భూమి కంపించెను అని వాక్యం సెలవిస్తాది. అంత గొప్పగా వారు ప్రార్థన చేశారు. అందరూ పరిశుద్ధాత్మతో నింపబడేవారు. ఆత్మతో నింపబడి వారు ప్రార్థిస్తున్నప్పుడు అందరికీ కలవరం పుట్టాది. భూమి కంపించాదా, భూకంపం వచ్చాదా అన్నట్టుగా ఆ ప్రార్థనా స్థలము కంపించాది. ఆ రీతిగా వారు ప్రార్థన చేసిన తరువాత దేవుని వాక్యాన్ని ధైర్యంగా ప్రకటించారు. ఏం ప్రకటించారు? వారు ఏక హృదయంతో విశ్వసించిన వారై ఏకాత్మ గలవారై ఎవరినూ తనకు కలిగిన వాటిలో ఏది తనది కాదు అనుకొనలేదు, తనది కాదు అనుకున్నారు. దయచేసి గమనించాలి. దేవుని ఆత్మ పొందుకొని ప్రార్థన చేసిన తరువాత భూ సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులు, చరాస్తులు, స్థిరాస్తులు అవన్నీ కూడా ఆ రోజున వాళ్ళు అనుకున్నారు, ఇవి అల్పమైనవి, ఇవన్నీ మాకుంటే ప్రయోజనమేముంది అని చెప్పి ఆ చరస్థిరాస్తులన్నీ కూడా అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. వింటున్న దైవ జనాంగమా, సంఘంలో ఎంత మార్పు కలిగాదో ఆలోచించాలి. ఈ రోజున సంఘంలో ఒక సేవకుడు నిలబడి యాచించకూడదు. ఒక సేవకుడు సంఘాన్ని ప్రార్థన, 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 పరిశుద్ధాత్మ, ప్రార్థన, పరిశుద్ధాత్మతో సంఘం నింపబడితే ఆత్మ దేవుడే వారిలో కార్యము జరిగిస్తాడు. వారికున్న చరస్థిరాస్తులన్నీ కూడా మాకివి ఎందుకు, అవసరం లేదు, దేవుడు మాకు చాలు అనేటటువంటి ఒక సంపూర్ణమైన సమర్పణ కలిగి వాటిని అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు అని అంటారు. అయ్యలారా, దయచేసి గమనించాలి. సంఘం ఎంత చక్కగా ఎదుగుదల చెందుతూ ఉందో. లోకంలో ఉన్న వాటిని అల్పంగా ఎంచాది. సంఘంలో ప్రభుని ఘనంగా కోరుకుంది. మాకు ప్రభువు చాలు, ఇల్లెందుకు, మాకు ప్రభువు చాలు, పొలం ఎందుకు, మాకు ప్రభువు చాలు, ఈ సంపాదన ఎందుకు అని వాళ్ళకున్నదంతా అపోస్తుల పాదాల దగ్గర పెడితే సంఘంలో ఉన్న వాళ్ళందరూ సమీపంలో అందరి దగ్గర సమిష్టిగా ఉండేటట్లు ఆ రోజున వాళ్ళు అంత తీర్మానం చేసుకొని విశ్వాసులు బ్రతికారు. అంత తీర్మానం రావటానికి కల కారణం ఏమిటో తెలుసా? ప్రార్థన, ప్రార్థన. దైవ సేవకుడు సంఘానికి నేర్పించాల్సింది ప్రార్థన, ప్రార్థన, పరిశుద్ధాత్మతో నింపబడ్డం. ఇవి చాలా మంది పాటలు నేర్పిస్తారు, డ్యాన్సులు నేర్పిస్తారు, కోలాటాలు నేర్పిస్తారు, తాళాల భజన నేర్పిస్తారు. ఒరే పోతారా నరకానికి అని బైబిల్ చెప్తాది. పోతారు నరకానికి దేవుని వాక్యం సెలవిస్తాది. సంఘంలో 10 మంది ఉన్న ఎడతెగని ప్రార్థన వారికి నేర్పించాలి. సంఘంలో 100 మంది ఉన్న పరిశుద్ధాత్మ చేత 100 మంది నింపబడాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తాది. ఆ రీతిగా సంఘం ఎదిగితే ఏమైతుందో తెలుసా? మన ఉన్న ఊరు కూడా ఒక కొన్ని రోజులకి అనేక మంది ప్రభు దగ్గరికి రావటానికి ప్రభు కృప దయచేస్తాడు.